అందరికీ నమస్కారం. ఈ ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం నాడు అమావాస్య. సాధారణంగా అమావాస్య ఆదివారం కలయిక చాలా శక్తివంతమైంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఎలాంటి ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు మేలు కలుగుతుంది. ముఖ్యంగా సంతానం, పుత్ర సంతానం ఉన్నవారు ఖచ్చితంగా చెయ్యాల్సినటువంటి పరిహారం ఏంటి? ఈ అమావాస్య నాడు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు మీరు గనక ఈ వీడియోలో చెప్పినటువంటి పరిహారాన్ని చేస్తే తప్పక మీ సంతానం పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కోసం, జాతక దోషాలు తొలగిపోవటం కోసం, సంతానానికి ఉన్న ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోవటం కోసం ఎలాంటి పరిహారాలు చేయాలి, ఈ రాబోయే అమావాస్య ఎంత శక్తివంతమైంది, ఇలాంటి ముఖ్యమైనటువంటి విషయాల్ని ఈ వీడియోలో మీరంతా తెలుసుకోబోతున్నారు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్య అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన సందర్భం. అమావాస్య నాడు పూర్వీకులకు నైవేద్యాలు సమర్పించి సంతోషిస్తూ ఉంటారు. అమావాస్య మిగతా అన్ని తిథుల్లాగా ఒక తిథే కావచ్చు గాని దీనికంటూ ఒక ప్రాముఖ్యత మన హిందూ ధర్మంలో ఉంది. దీన్ని చీకటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు. అనేక ఆచారాలు వివిధ ప్రాంతాలను బట్టి నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున పూర్వీకుల్ని ప్రసన్నం చేసుకోవటానికి అనేక ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా పూర్వీకుల కోసం చేసేటువంటి అనేక కార్యక్రమాలకు అమావాస్య తగిన రోజు అంటారు. కాలసర్ప దోష పూజ కూడా ఈ రోజునే చేస్తూ ఉంటారు. ఈ ఆదివారం ఆగస్టు నాలుగవ తేదీ అమావాస్య జరుపుకోబోతున్నా. ఈ ఆదివారం రాబోతున్నటువంటి అమావాస్య రోజున ధ్రువయోగం ఏర్పడబోతుంది. ఈ రోజున గనక మీరు ఏమైనా పూజలు చేస్తే అవి ఎంతో ఫలప్రదంగా భావిస్తారు. అలాగే ధ్రువయోగం ఉన్నటువంటి సమయంలో స్నానాలు చేయటం, దానం చేయటం, పూర్వీకులకు ఏమైనా తర్పణాలు చేయటం వల్ల అపారమైనటువంటి ప్రయోజనాలు లభిస్తాయి. అంతేకాదు, శివవాస యోగం కూడా ఈ అమావాస్య నాడు ఏర్పడుతుంది. ఈ యోగ సమయంలో కైలాస పర్వతం మీద పరమశివుడు పార్వతీదేవి నివసిస్తారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. శివుడు పార్వతీదేవిని పూజిస్తే అత్యంత శుభ ఫలితాలు కూడా ఉంటాయి. సాధారణంగా అమావాస్య నాడు ఎటువంటి కార్యక్రమాలని చేయటానికి ఎవరు ఇష్టపడరు. కొత్త పనులు ప్రారంభించరు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలని మొదలు పెట్టరు. ఏవైనా ఉంటే వాయిదా వేసుకుంటారు. ఏ పనులు చేయటానికి ఇష్టపడరు. బయటకు వెళ్ళటానికి కూడా చాలామంది ఆసక్తి చూపించరు. కానీ అమావాస్య నాడు చేసేటువంటి కొన్ని ముఖ్యమైన పనులు వాటి వల్ల అనేకమైన ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా భగవంతుని ఆరాధన, అమావాస్య నాడు చేసేటువంటి భగవన్నామ స్మరణ మీకు ఎంతో మేలు చేస్తుంది. పితృదోషాలు ఉన్నవారు వారి పితృలకి ఏవైనా తర్పణాలు లేదా దోషాలు తొలగిపోయేటువంటి పూజలు ఈ అమావాస్య నాడు చేస్తే మీకు ఎంతో మేలు కలుగుతుంది. దోషాలన్నీ తొలగిపోతాయి.
పూర్వీకులకి తర్పణం సమర్పించడానికి అత్యంత పవిత్రమైన రోజు అమావాస్య. ఈ రాబోయే అమావాస్య తెల్లవారుజామునైతే పూర్వీకులని మీరు గౌరవించుకుంటూ తర్పణాలు వదలొచ్చు. సూర్యోదయ సమయంలో తర్పణం చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా నల్ల నువ్వులు, దర్భగడ్డి, తెల్లని పువ్వులు జోడించి తర్పణం గనక నీళ్లలో వదిలితే పూర్వీకుల పేర్లను తలుచుకుంటూ దక్షిణ దిశలో తర్పణాన్ని సమర్పిస్తే పూర్వీకులు సంతోషించి మనం మన కుటుంబం ఆనందంగా సుఖశాంతులతో ఉండే విధంగా ఆశీర్వదిస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య నాడు మీరు పితృదోషాలు ఉన్నవారు లేదా పితృలకి తర్పణాలు సమర్పించుకోవాలనుకునేవారు నిర్మోహమాటంగా చేసుకోవచ్చు. అమావాస్య నాడు చేసేటువంటి కొన్ని పరిహారాలు అనేక కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తాయి. చాలామంది తమ ఇళ్లల్లో ఆర్థిక ఇబ్బందులతో, దిష్టి దోషాలతో, ఏవైనా చెడుగాలుల ప్రభావాలతో, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి ఏ పని మొదలుపెట్టినా పనులు మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. ఏ వ్యాపారం మొదలుపెట్టినా అందులో విజయం కాలేకపోతూ ఉంటారు. ఎన్ని సంబంధాలొచ్చినా పెళ్లి నిశ్చయం కాదు. కారణాలేంటో తెలీదు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ నీరసంగా ఇబ్బందులతో ఉంటారు. ఇంట్లో కలహాలు, గొడవలు, ఒకరంటే ఒకరికి పడదు. ఆర్థికంగా కూడా వెనకబడి ఉంటారు. చెయ్యాలి అనుకుంటున్న పని చేయలేకపోతూ ఉంటారు. ఏ పని చేద్దామని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. దంపతుల మధ్య సఖ్యత కొరవడుతుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఏ ఇద్దరి మధ్య మంచి సంబంధాలు ఉండవు. ఇలా ఎవరైతే ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారో ఆ ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి ఈ ఆదివారం అమావాస్య నాడు దిష్టి తీసేటువంటి ఒక కార్యక్రమాన్ని మీరు గనక నేను చెప్పిన విధంగా చేస్తే మీకు తప్పకుండా మంచి మార్పు అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. అయితే ఈ దిష్టి ఎవరికి తీయాలి అంటే మీ కుటుంబంలో పెద్ద ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారని మీరు అనుకుంటున్నారో, ఎవరు చేసే కార్యక్రమాలు ఆగిపోతున్నాయి, ఎవరికి పెళ్లి సంబంధాలు నిశ్చయం కావటం లేదు, ఎవరికి ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఎవరు అనారోగ్యంగా ఉన్నారు, మీ కుటుంబంలో ఎవరైతే ఈ విధంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారికి మీరు గనక దిష్టి తీసేటువంటి కార్యక్రమాన్ని ఈ ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం నాడు చేస్తే మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే ఎలా తీయాలి, ఎవరు తీయాలి? ఇంట్లో ఉన్న ఎవరైనా వయసులో పెద్దవారైతే సరిపోతుంది, ఆడ మగ సంబంధం లేదు, ఎవరైనా దిష్టి తీయచ్చు. ఈ దిష్టి తీసేటువంటి కార్యక్రమాన్ని సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు పూర్తి చేసేయండి. ఆ తర్వాత బయటికి వెళ్లకుండా చూసుకోండి ఆ వ్యక్తిని. దిష్టి తీసిన తర్వాత ఇంట్లోనే ఉండాలి. భోజనం చేయటం, భగవన్నామస్మరణలో ఉండటం, లేదంటే నిద్రపోవటం, ఈ కార్యక్రమాలు మాత్రమే చేయటానికి అనుమతించండి. ఇక దిష్టి తీయాలి అని అనుకున్నప్పుడు ఎలాంటి వస్తువులతో దిష్టి తీయాలి? సాధారణంగా కోడిగుడ్డుతో తీస్తూ ఉంటారు, ఉప్పుతో తీస్తూ, మిరపకాయలతో తీస్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్య నాడు మాత్రం రాగి చెంబులో నీళ్లను తీసుకొని ఒక చేత్తో మిరపకాయలని ఉంచుకొని మీరు ఈ దిష్టి తీయాల్సి ఉంటుంది.
ఆ వ్యక్తిని పూజగదిలో కానీ సింహద్వారం దగ్గర కానీ నుంచోబెట్టి సాధారణంగా దిష్టి తీసే విధానంలోనే కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి దిష్టి తీసిన తర్వాత ఈ రాగి చెంబుతో నీళ్లని అలాగే ఎండు మిరపకాయలని నిర్జల ప్రదేశాల్లో, అంటే మనుషులు తిరగనటువంటి ప్రదేశాలలో నీటిని వంపేసి ఆ మిరపకాయలని పడేసి రండి. ఆ తర్వాత ఇంట్లో భగవంతునికి పూజ చేసుకోండి, లేదా ఒక దీపం వెలిగించుకోండి, మీకు నచ్చినటువంటి దేవుణ్ణి ఆరాధించండి. ఇక నిద్రపోవటం అంతే తప్ప బయటికి మాత్రం వెళ్ళకూడదు. ఇలా చెయ్యండి. ఈ అమావాస్య దాటిన ఏడు లేదా ఎనిమిది రోజుల తర్వాతే మీకు ముఖ్యంగా గ్రహపీడలు ఏమైనా ఉన్నా, చెడుగాలుల ప్రభావం మీ ఇంటి మీద ఉన్నా, నరఘోష నరదిష్టి లాంటివి ఉన్నా అవి ఇట్టే తొలగిపోతాయి. మీరు రెండు మూడు రోజుల్లోనే ఆ మార్పుని గమనిస్తారు. అయితే ప్రతినిత్యం భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు మీరు ఒకే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి మీకేం కావాలో అడక్కండి, మీకేం ఇవ్వాలో ఇవ్వమని వేడుకోండి. భగవంతుడు ఎప్పుడైనా సరే మనకేం కావాలో కాదు, మనకేం ఇవ్వాలో వాటిని మాత్రమే ఇస్తాడు. కాబట్టి స్వార్థం లేని జీవితంలో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ముఖ్యంగా ఇంట్లో ఆడవారిని చిన్న చూపు చూడకుండా, అగౌరవపరచకుండా, ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తూ, తోచిన సహాయం చేస్తూ, మీ పనిని మీ ప్రయత్నాలని నిజాయితీగా చేస్తూ ముందుకెళ్ళండి. ప్రతి కార్యక్రమంలో మీకు విజయాలు వరిస్తాయి. ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం మీరు చెయ్యాలనుకుంటున్నారు, కానీ మీ ఇంట్లో మిమ్మల్ని తిడుతూ మీరు ఎప్పుడూ ఇబ్బంది పెడుతున్నారని ఎవరైనా బాధపడుతూ ఉంటే ఆ కార్యక్రమం అస్సలు జరగదు. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ విజయాన్ని కోరుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ, మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ మీకు మంచి జరగాలని కోరుకోవాలి. ఖచ్చితంగా మీ ప్రవర్తన అలాగే మీరు ఇతరులతో వ్యవహరించేటువంటి విధానం మీకు అలాంటి ఒక గౌరవప్రదమైన స్థానాన్ని తీసుకొస్తుంది. ఏమైనా ఇబ్బందిగా మీకు అనిపిస్తే ఆ పద్ధతుల్ని, ప్రవర్తనని వెంటనే మార్చుకునే ప్రయత్నం చేయండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.